రాజకీయాల్లోకి వచ్చింది సేవ చేయడానికే. ఆడారి సోదరి రమాకుమారి. విశాఖ పశ్చిమ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా పోటీలో ఉన్న ఆడారి ఆనంద్ కుమార్ రాజకీయాల్లోకి వచ్చింది సేవ చేయడానికే కాని పదవి కోసం కాదని Yelamanchili municipal chairman, Visakha dairy director Pilla Ramakumari అన్నారు. జీవీఎంసీ అరవై రెండు వార్డు కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు, వార్డ్ అధ్యక్షులు బభీశెట్టి గణేష్ ఆధ్వర్యంలో ప్రకాష్ నగర్లో ఇంటింటి ఎన్నికల ప్రచారంలో రమాకుమారి పాల్గొన్నారు. ఆమెకు అడుగడుగునా స్థానిక ప్రజలు నీరాజనం పలికారు. పూలదండలతో, హారతులతో స్వాగతం పలికిన మహిళలకు రమాకుమారి అభివాదం చేశారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా ప్రభుత్వ పథకాల కరపత్రాలను ఆమె పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో విశాఖ పశ్చిమ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్కి, విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీకి రెండు ఓట్లను ఫ్యాను గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఆనంద్ పశ్చిమ నియోజకవర్గంలో గెలిస్తే ఏడాది కాలంలో పదేళ్లుగా పెండింగ్లో పనులను తక్షణమే పరిష్కరిస్తారని, ఇది ఆయన మాటేనని ఆమె చెప్పారు. అరవై రెండవ వార్డు ప్రజలు ఒక్కసారి ఆనంద్కు అవకాశం ఇస్తే ఐదేళ్ల పాటు సేవలు అందిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి. మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం.